ఏదైతే మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సీటు జారీ చేయడం ఈ ప్రభుత్వం చేసిన సందర్భంగా మరి రేవంత్ రెడ్డి ఫోటోతో పాటు మరి మా యాదవులను అవమానించే విధంగా మరి గొర్రె పొట్టేలు యొక్క తలను కూడా ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం బొప్పపురంలో మరి నడి రోడ్డుపై మరి గొర్రె పొట్టేలు తలను కూడా తలను లైవ్లో తీసుకొచ్చి మరి తగలబెట్టడం అనేది మేము యాదవులంతా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మా కులాన్ని యాదవులను మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో మమ్మల్ని అందరినీ అవమానించినట్టు మేము భావిస్తున్నాం. అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు మరి యాదవులు అంటే నీతిమంతులు, నిజాయితీ పరులు, మరి వాళ్ళ యొక్క మా యొక్క గొప్పతనాన్ని వర్ణించినటువంటి మీ యొక్క బాస్ అయినటువంటి మరి గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఆయన ఆయన మాటలు కూడా మీరు ఖాతరు చేయకుండా, అదేవిధంగా మరి హరీష్ రావు గారు కూడా మరి సభలలో ఎంతో పెద్ద పెద్ద సభలలో కూడా మరి యాదవులు నీతిమంతులు, నిజాయితీ పరులు, మరి యాదవులు మాటిస్తే మాట తప్పలేనటువంటి గలం విప్పి మాట్లాడినటువంటి మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మరి అట్లాంటిది ఈ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మమ్మల్ని అవమానించే విధంగా, యాదవులందరినీ అవమానించే విధంగా గొర్రె పొట్టేలు తలలు తీసుకొచ్చి నడి రోడ్డుపై దహనం చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బేషరతు బేషరతుగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లానే కాకుండా మరి ఇతర రాష్ట్ర నాయకులు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా స్పందించి మరి బేషరతుగా మాకు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆందోళన చేపడతామని చెప్పి ఖబర్దార్ బీఆర్ఎస్ పార్టీ నాయకులారని చెప్పి.